హలో అండి, ఎలా ఉన్నారు? అండ్ ఇది మా ఈవినింగ్ వ్లాగ్ అనమాట. ఈవినింగ్ నేను ఏం ప్రిపేర్ చేస్తాను పిల్లల కోసం అని. అయితే మా ఇంట్లో అయితే ఎప్పుడు వెజిటేబుల్స్ ఉన్నా లేకపోయినా మీట్ మాత్రం కంపల్సరీ ఉంటుందండి, నాన్ వెజ్. అయితే ఈరోజు బాక్స్లో ఈ నాన్ వెజ్ మొత్తం నేను డీప్ ఫ్రిడ్జ్లో నుంచి తీసాను. చూడండి, ఇక్కడ కొంచెమే ఉంది కదా చికెన్. ఆ చికెన్తోనే నేనైతే టూ వెరైటీస్ చేస్తాను. ఫస్ట్ చికెన్ అయితే బాగా వాష్ చేశాను. ఆ తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం ఉప్పు, పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక లెమన్ స్క్వీజ్ చేసి మొత్తం మిక్స్ చేసి అలా పక్కన పెట్టేస్తాను. మా ఇంట్లో అయితే day by day compulsory non veg ఉంటుందండి. అయితే ఉన్న చికెన్లోనే నేను ఒక త్రీ పీసెస్ అయితే పక్కన పెట్టేశాను. అది ఎందుకు చేశాను అని నేను లాస్ట్లో చెప్తాను. అండ్ ఇక్కడైతే ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచాలి. ఆనియన్స్ ఎంత బ్రౌన్ అయితే చికెన్ కర్రీ అంత టేస్ట్ ఉంటుంది. అయితే అందులో చికెన్ వేశాను. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ వీట్ ఫ్లోర్ని కూడా తీసుకున్నాను నెక్స్ట్ రెసిపీకి. ఇక్కడ నేను కొంచెం కూడా వాటర్ అనేది వేయలేదండి. ఆ చికెన్లో ఉన్నటువంటి వాటరే మొత్తం బయటకు వచ్చేసి అది కుక్ అవ్వాలి. అయితే ఈలోపు నాకు లాస్ట్లో కొంచెం ఒక పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర కావాలి. మొత్తం కట్ చేసి పక్కన పెట్టేస్తాను. బాబు వచ్చేసి మమ్మీ నాకు కావాలి తినటానికి అన్నాడు. నేనైతే ఆల్రెడీ తింటూనే చేస్తూ ఉన్నాను. వాడికి కూడా ఆరెంజ్ ఇచ్చాను కొంచెం. ఇక్కడ మీరు చూసినట్లయితే నేను కొంచెం కూడా వాటర్ అనేది యాడ్ చేయలేదు. మీరు ఎవరైనా ఇలా చేయాలనుకుంటే ఒక్కసారి అయితే ట్రై చేయండి. నేను లాస్ట్లో పచ్చిమిర్చి అండ్ ఇప్పుడు నేను పెట్టుకున్నాను కదా అవన్నీ వేస్తాను. ఇందులో కొంచెం పెప్పర్ పౌడర్, ధనియా పౌడర్ వేసాను. అండ్ ఫైనల్లీ నేనైతే హోమ్ మేడ్ బిర్యానీ మసాలా ఇంట్లో చేసి పెట్టుకుంటాను నేను. అదే కొంచెం ఫ్లేవర్ కోసం అనేసి కొంచెం అలా వేసాను. చూస్తున్నట్లయితే నేను చాలా కొంచెం వేసాను. ఇంకా ఇక్కడ నేను ఎక్స్ట్రాగా ఏం యాడ్ చేయలేదండి. ఇదే మీరు ఒక్కసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి. చిన్న పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత యమ్మీగా ఉంటుంది. ఇంకా నేను ఒక సైడ్ అయితే వైట్ రైస్ కూడా ప్రిపేర్ చేశాను. దీన్ని ఏం చేస్తానంటే మా పాప చికెన్ కర్రీలో చికెన్ పీసెస్ తినదండి. తనకి ఎప్పుడు ఇలా కేఎఫ్సి చికెన్ లాగా కావాలి. నేను ఎప్పుడు అంతే ఎప్పుడు మిక్స్ చేసి పెడతాను కదా, దాన్ని ఒక టూ are three pieces పక్కన పెట్టేసి మైదా పిండి కాకుండా గోధుమ పిండిలోనే ఇలా డిప్ చేస్తాను అనమాట. ఈ డిప్ చేసిన దాన్ని మళ్ళీ డబల్ కోటింగ్ ఇస్తే చాలా బాగుంటుంది. కానీ ఇప్పుడు అంత టైం లేదు కాబట్టి నేను ఇలా సింపుల్గా చేశాను. సింపుల్గా చేసినా కూడా చాలా బాగా వచ్చిందండి. ఇక్కడ నేనైతే ఒక కడాయి పెట్టుకున్నాను. అది అంతా వేడి అయిన తర్వాత పీసెస్ అనేవి మొత్తం వేస్తున్నాను. మీకు ఎంత టేస్టీగా ఉంటుందంటే మీరు బయట కేఎఫ్సీలో చికెన్ ఎలా ఉంటుందో అదే టేస్ట్ మీకు వస్తుందండి. మీరు ఎప్పుడన్నా కొంచెం చికెన్ ఉంది పిల్లలు తినరు అనుకుంటే ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది.
ఇక్కడైతే ఇలా నా కేఎఫ్సి చికెన్ కూడా ప్రిపేర్ అయిపోయింది. ప్రస్తుతానికైతే నా డిన్నర్ ప్రిపరేషన్స్ అయిపోయిందండి. ఇక్కడ ఏం చేశాను, వైట్ రైస్ చేశాను, ఆ తర్వాత కేఎఫ్సి చికెన్ చేశాను, ఇంకా ఇంకేం చేశాను, చికెన్ కర్రీ కూడా చేశాను. ఇది నా డిన్నర్ ప్రిపరేషన్స్ అయితే అయిపోయినాయి. ఇంకా తర్వాత కొన్ని వర్క్స్ ఉన్నాయి. ఏమంటే నేను మార్నింగ్ అనేసి దోశ పిండి ప్రిపేర్ చేస్తున్నాను. అయితే ఇక్కడ నేను ఏం నానబెట్టానంటే ఇక్కడ మినప్పప్పు లాల్ మసూర్ దాల్ ఉంటుంది కదా, కాదు మినప్పప్పు జొన్నలు మిక్స్ చేసి నానబెట్టేశాను. ఇప్పుడు అందులోనే ఇది మిక్సీ పట్టేసి ఇందులో ఇంకొంచెం జొన్న పిండి యాడ్ చేస్తాను. బియ్యం అయితే కొంచెం కూడా వేయలేదండి. చూసారా, ఇక్కడ నా దగ్గర జవారికి ఆటా ఉంది, నేను దాన్ని ఇందులో మిక్స్ చేస్తాను. ఎందుకంటే బియ్యం కొంచెం తక్కువ వాడండి, రైస్ తక్కువ వాడండి అని చెప్తూ ఉన్నారు కదా, సో నేను దాన్ని ఫాలో అవుదామనేసి ఇలా కొన్ని కొన్ని చేంజెస్ చేసి చేస్తూ ఉంటున్నాను. ఎవరికైనా నా వీడియోస్ నచ్చితే మీరు ఏమన్నా నాకు సజెషన్స్ ఇవ్వాలంటే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇలా నేనైతే రైస్ని కొంచెం తగ్గిద్దాము అనుకుంటున్నాను. ఇలా మొత్తం మినప్పప్పు బాగా మిక్స్ అయిన తర్వాత ఈ రెండింటిని కలిపేసుకోవడమే. మళ్ళీ ఇంకా ఆ నెక్స్ట్ డేకి దోశలు వేయడానికి చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా అల్టిమేట్ టేస్ట్ ఉంటుంది అండ్ చాలా హెల్దీ కూడా జవారీ. మిక్సీ అయిపోయింది కదా, ఇంకా నేను వెంటనే మిక్సీ పని అయిపోగానే వెంటనే తీసేసి అది ఎక్కడ ఉంచాలో ఆ ప్లేస్లో పెట్టేస్తాను. ఇంకొన్ని వెజల్స్ ఉన్నాయండి వాష్ చేసేవి, పిల్లలు స్కూల్కి వెళ్ళి వస్తుంటారు కదా ఆ గిన్నెలు. ఇప్పుడు నేను డిన్నర్ ప్రిపేర్ చేశాను కదా అది. మా ఇంట్లో ఏమంటే మార్నింగే ప్రిపేర్ చేసి ఉంచుదామంటే పిల్లలు ఈవినింగ్ తినరనమాట. ఏ పూటకు ఆ పూటే కావాలి, మేము ఉన్నదే ముగ్గురు కానీ కావాలండి. I hope ఈ బ్లాగ్ మీకు కొంచెమన్నా నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి.